Praise the Lord. ఈరోజు దేవుని మాట జెఫన్యా 3:11 నుండి 13 వరకు. గత కాలమంతా పాపములో జీవించి దేవునికి ఇష్టం లేని పనులు చేసి విసిగిపోయి ఆత్మీయ జీవితంలో వెనకబడిపోయామని, అనుకున్నంతగా దేవునికి ఉపయోగపడలేదని సిగ్గుతో నిరాశతో నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారా? అయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఆయనకు విరోధంగా గతంలో మనం చేసిన పాపములను బట్టి మనం ఎంత మాత్రము సిగ్గుపడనవసరం లేదు. మనలో ఉన్న అపవిత్రతను, గర్వమును దేవుడు అణచివేస్తాడు. అలాగే మనలో ఉన్న చెడుతనమును తొలగించి తన పరిశుద్ధ సన్నిధిలో మనకు విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. కాబట్టి దీనులుగా, సాత్వికులుగా ఆయన ముందు మోకరిల్లుదాము. అబద్ధములు, మోసములు మానివేసి దేవుని కృపను పొందుకుంటూ ఆయనను సేవిస్తూ పాపముతో ఉన్న గతమంతా ఆయనకు అప్పగించి నూతన స్వభావముతో నూతన సంవత్సరంలోకి అడుగు పెడదాము. పరిశుద్ధాత్మ దేవుడు తన నడిపింపును మరింతగా మనకు అనుగ్రహించును గాక. ఆమెన్.